సరిలేరు నీకెవ్వరు, నువ్వెళ్ళే రహదారికి జోహారు.
వీడియో చూస్తున్న అందరికీ జై హింద్, జై భారత్. ఇప్పుడు సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలోనే మనకి AAZAD DEFENCE ACADEMYని మనకి డిఫెన్స్ కోచింగ్ సెంటర్ స్టార్ట్ చేయడం అనేది జరిగింది. ఈ కోచింగ్ సెంటర్ నందు కేంద్రానికి సంబంధించిన అన్ని రక్షణ బలగాలలో మరియు అగ్నిపథ్ స్కీమ్ ద్వారా ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ సంబంధించిన ఫిజికల్ మరియు రిటన్ టెక్స్ టెస్ట్ ఎగ్జామ్స్కి hundred percent guarantee coaching ఇవ్వబడును.
Down, up, down, up, down, up, down, up, down, up, down, up, down, seven, down, eight.
కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న యువత ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుతున్నాము. అవకాశాలు అనేటివి మళ్ళీ మళ్ళీ రావు. వచ్చిన అవకాశాన్ని అందిపుచ్చుకోవడం మేలు. అగ్నిపథ్ scheme ద్వారా four years service ఉంటుంది. Four years తర్వాత ట్వంటీ ఫైవ్ పర్సెంట్ను కంటిన్యూ చేస్తూ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ను బయటకు పంపిస్తారు. బయటకు పంపించే సమయంలో మనకి అగ్నివీర్ స్కిల్ డెవలప్మెంట్ సర్టిఫికేట్ మరియు వన్ ఆఫ్ సర్టిఫికేట్, సేనా ప్యాకేజ్ కింద ఒక ట్వెల్వ్ ల్యాక్స్ రూపీస్ ఇవ్వడం అనేది జరుగుతుంది. మనకి ఫోర్ ఇయర్స్ సర్వీస్లో మినిమం ఫిఫ్టీన్ ల్యాక్స్ రూపీస్ సంపాదించుకోవచ్చు. ఫోర్ ఇయర్స్ సర్వీస్ చేయడంతో పాటు మనకి వన్ అప్ సర్టిఫికేట్ అనగా ఇంటర్ చదివిపోతే డిగ్రీ సర్టిఫికేట్, టెన్త్ చదివిపోతే మనకి ఇంటర్మీడియట్ సర్టిఫికేట్ పొందడం అనేది జరుగుతుంది. అది రెగ్యులర్ సర్టిఫికేట్స్కి ఈక్వల్గా దాని వాల్యూ ఉంటుంది. అలాగే Agnipath scheme development skill development certificate ఇస్తారు.
Down, up, down, up, down, up, down, up, down, up, down, up, down, seven, down, down,
ఇది కేంద్ర బలగాలలో reserve పోలీసులో ten percent reservation అనేది ఉంటుంది. కాబట్టి inter degree చదువుతూనే మనకి ఈ స్కీమ్ ద్వారా కనుక మనం ఎంట్రన్స్ ఇచ్చినట్టయితే మనకి పేమెంట్ తీసుకుంటూనే దేశానికి సేవ చేసి చేస్తూ మంచి well motivated soldiers మధ్యలో సర్వీస్ చేసే అవకాశం అనేది ఉంటుంది.
up, down, up, down, Shabash, Bunny, up, continue, continue, continue.
దీన్ని అందరూ ఉపయోగించుకోగలరు.